రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఈరోజు అనగా 26/12/2025 రోజు శుక్రవారం. ఇక VK-KOTA మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. వైట్ బీన్స్ కిలో 28 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 25 నుండి 32 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 15 నుండి 23, 24 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 20 నుండి 23, 24 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అలసంద కిలో 35 రూపాయలు, బెండకాయ కిలో 30 నుండి 35 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 20 నుండి 27 రూపాయలు, వరి పచ్చవరి కిలో బెస్ట్ ఉంటే 16, 17, ఇక బ్లూ వరి కిలో బెస్ట్ ఉంటే 13, 14 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్యారెట్ కిలో 25 రూపాయలతో ఉండి 35 రూపాయలు, బీట్రూట్ 15 రూపాయలతో ఉండి 25 రూపాయలు, ముల్లంగి కిలో 5 నుండి 10 రూపాయలు, సొరకాయ కిలో 10 నుండి 14, 15 రూపాయలు. ఇక దోసకాయ విషయానికి వస్తే 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి 100 రూపాయలతో ఉండి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే 15 కేజీల A1 grade tomato వచ్చేసి 650 నుండి 750 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ కిలో 18 నుండి 23 రూపాయలు, ముళ్ళు కాకర పెద్ద కాకర కిలో 25 రూపాయలతో నుండి 32 రూపాయలు, పన్నీర్ కాకర కిలో 25 నుండి 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు చోట్ల 42, 43 కూడా పోవడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో 40 నుండి 47, 48 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక 35 కేజీల క్యాబేజ్ బస్తా 150 రూపాయలతో నుండి 300 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 250 రూపాయలతో నుండి 350 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బీరకాయలు కిలో 30 రూపాయలు. ఉర్లగడ్డల విషయానికి వస్తే 46 కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి మనకు టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 900 నుండి 1050 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. కందికాయలు కిలో 45 రూపాయలు, అనపకాయలు కిలో 42 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కొత్తిమీర విషయానికి వస్తే 10 కట్ల నాటి కొత్తిమీర వచ్చేసి 120 రూపాయలు, 10 కట్ల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి 50 రూపాయలతో ఉండి 80 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పుదీనా విషయానికి వస్తే 10 కట్ల పుదీనా వచ్చేసి 50 రూపాయలతో ఉండి 130, 140 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు VK-KOTA మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు.
మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. మీరు పంపించే కూరగాయల క్వాలిటీ, గ్రేడింగ్ బట్టి వికోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. చాలామంది కామెంట్స్ రూపంలో వికోటా ఎక్కడుంది అనేసి అడగడం జరుగుతుంది. వికోటా అనేది చిత్తూరు జిల్లా వికోట మండలం. మీరు గూగుల్ మ్యాప్స్లో AMC market V Kota అని కొట్టినారంటే నేరుగా వికోట మార్కెట్ దగ్గరికి గూగుల్ మ్యాప్స్ చేసుకుని రావచ్చు. ఇక వ్యాపారస్తులందరూ కూడా అడగడంతో ఈ వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది.